మేడం.
హాయ్ అండి.
ఇదిగోండి వచ్చేసరికి ఇప్పుడు పైన చేస్తాను కదా, లేదండి వాళ్ళ కిందే చేస్తున్నాను.
ఓకే.
కస్టమర్లు చాలా మంది పైకి ఎక్కలేని అంటున్నారు, దానికోసం కిందే వీడియో ఇస్తున్నాను.
ఓకే అండి.
ఒకే ఐటమ్ ఇస్తున్నాను, ఛాన్స్ ప్రైజ్లో ఇస్తున్నా.
ఒకే ఐటమ్, సింగిల్ ఐటమ్తో వచ్చాము అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. అండ్ దశావతార వెంకటేశ్వర అన్న కూడా రెండు ఒకరివే అనమాట, ఒకరివే
వెంకటేశ్వర శారీ సెంటరు.
పైనుంచి బండిల్స్ పడుతున్నాయి ఏంటనుకుంటున్నారా?
అనమాట.
ఫుల్ శారీస్ మళ్ళీ కలెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను అవి కూడా.
ఓకే అండి. 299 సేల్ పెట్టాం కదా. ఇప్పుడైతే మనము కట్ శారీస్ గురించి అయితే మాట్లాడుకుందాం.
అవునండి,
Shop number 9. And ఈ రోజు ఏం చూపిస్తున్నారు ఒకసారి చెప్పరా అండి?
ఈ వచ్చేసరికి 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయండి. ఈ వచ్చేసరికి 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తాయి. కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. నిన్న షార్ట్ వీడియో రిలీజ్ చేశాను కదా, అందరూ ఓపెన్ పిక్స్ పెట్టండి అని అడిగారు చాలా మంది. దానికోసం విడిగా ఇస్తున్నాను. బండిల్స్ 4-5 బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తా, మీకు నచ్చిన నాకు పిక్స్ పెట్టచ్చు.
ఓకే అండి. ఓకే,
10 పైన కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉందన్నమాట.
10 పైన తీసుకుంటే హోల్సేల్ ప్రైస్, 10 పైన తీసుకుంటే 80 రూపాయలు మాత్రమే. అదే కానీ 1, 2 కావాలంటే 100 రూపీస్ పడుతుంది.
1 2 కంటే 100, కానీ 1 2 కూడా ఇస్తాం.
100 రూపీస్ పడుతుంది. ఇస్తాను, మీరు నాకు పిక్స్ పెడితే ఇస్తా.
5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు వస్తుంది.
జాయింట్ కుర్చీలోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఇదిగోండి ఐటెంలోకి వెళ్దాం.
క్రేప్ అనమాట. అండ్ చీర జాకెట్.
క్రేపు, ఇది బ్లౌజ్, చీర జాకెట్ వస్తుంది.
ప్రతి కలర్ తీస్తామండి.
ప్రతి కలర్ చూపిస్తాను మేడం ఇట్లా.
ఓకే ఓకే.
ఇదిగోండి,
కాబట్టి ఇంక 1 2 కావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా పెట్టచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు.
హ్యాపీగా పెట్టచ్చు. ఇదిగోండి,
అవునవునవును. పింక్ బ్లూ అండ్ మనకి చిలక పచ్చ, అలానే మనకి navy blue pink,
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
yellow leafy, red and green, and Rama green and మనకి లావెండరు,
ఇదిగోండి కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
మెజంతా,
ఇదిగోండి ఇలా వస్తుంది sari, blouse.
yellow orange, navy blue pink. 10 పైన తీసుకుంటే 80 రూపాయలండి. 80 ఇంటూ 10 అనమాట. అలా కాదు మేము 1 2 చాలు మాకు అంటే మాత్రం మీకు వచ్చేసరికి ఎంత పడుతుందండి రేటు? 1 2 అంటే 100 రూపీస్ పడుతుంది.
100 రూపీస్ పడుతుంది.
శారీ విత్ బ్లౌజ్, తేనె colour and green colour combination, and మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ అనమాట.
ఇదిగోండి ఇలా వస్తాయి శారీస్.
ఓకే, 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. కటింగ్ మనకి వచ్చేసరికి కుచ్చుళ్ళలో రావచ్చు, కొద్ది సైడ్కైనా రావచ్చు అనమాట. టొమాటో రెడ్ కలరు అండ్ మనకి వచ్చేసరికి బ్లూ అండ్ పర్పుల్.
ఈ జాయింట్ కుచ్చులోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు మేడం. ఇది 100% వెళ్ళిద్ది అని మటుకు చెప్పను.
చెప్పలేము.
మీకు 1, 2 కాబట్టి 100 రూపీస్ పడుద్ది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 2 ఫెసిలిటీ ఉంది, అది ఇక్కడ మనకి గుడ్ న్యూస్ అనమాట. చూడండి, అది మళ్ళీ 10 పైన తీసుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట.
మీకు వీటి కోసం పై తాకు కూడా వెళ్ళక్కర్లేదు, స్టాక్ కిందే పెడుతున్నాను. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తా, ఇక్కడే పెడతా స్టాకు.
పోనీ ఒకవేళ పైకి వెళ్ళగలిగిన వాళ్ళు పైకి వెళ్ళి చూసుకుంటారంటే పైన అప్సెట్ అండ్ వాటితో పాటు ఇంకా వేరే.
మీకు బండిల్స్ బండిల్స్ ఇస్తా పైన కావాలంటే. వేరే కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. మీరు వెళ్ళలేనంటారా, కిందే కలెక్షన్ చూపిస్తా, మీకు నచ్చింది ఇచ్చేస్తా ఇక్కడే.
ఓకే అండి.
ఇదిగో దాంట్లో డిజైన్స్ ఇవన్నీ.
హార్ట్స్ పీచ్ కలర్ మీద navy blue and red colour అనమాట. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ విత్ మనకి డార్క్ లక్స్ గ్రీన్ హార్ట్స్ అనమాట. Pink and green, Rama green and మనకి లైన్ విత్ మనకి కలంకారీ బార్డర్, వైన్ కలర్ విత్ మనకి ఎమరాళ్ళ పచ్చ,
ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
బండిల్కి 30 వస్తాయి.
ఓకే అండి.
ఇలా మీకు అర్థం కాలేదంటున్నారు కాబట్టి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా.
షూర్ అండి, ఓపెన్ చేద్దామండి.
మీకు 10 కావాలన్నా ఇస్తాను, బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తాను. మీరు దీనికి 180 చీర వస్తాయి బేల్కి. 180 చీర తీసుకుంటే ప్రైస్ సర్ప్రైజ్. కాల్ చేస్తేనే చెప్తా.
80 కన్నా.
80 కన్నా 180 చీర వస్తాయి బేల్కి
ఓకే ఓకే, 180 తీసుకునే వాళ్ళు అండ్ బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళకి ఇంకా సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది.
ప్రైస్ ఉంది. దీంట్లో మీకు 10 తీసుకున్నా 30 తీసుకున్నా 80 రూపాయలు మాత్రమే ప్రైస్.
ఓకే.
మీకు సెలక్షన్ చేసుకోవచ్చు, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
Blue,
ఇదిగోండి ఇట్లా,
Rama green, orange and pink, grey and navy blue,
ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్ కానీ
ద్రాక్ష విత్ మనకి orange colour, blue colour combination, green and మనకు అంటే లక్స్ గ్రీను, అలానే మనకి red and blue colour combination అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి లావెండరు హార్ట్స్ అయితే వచ్చినాయి.
సీతాకోక చిలుకలు మేడం,
సీతాకోచిలి బటర్ఫ్లైస్, సారీ అండి, Sorry butterflies.
డ్రెస్సెస్కి బాగుంటాయి.
And next వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి వేవ్ డిజైన్ అండ్ మనకి పీకాక్స్ అండి, బాందిని, షిబురి బాందిని అండి.
ఇదిగోండి షిబోరి
And thick navy blue colour మీద అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజు. ఎవరైతే అంటే ఒకటి రెండు తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి 100 రూపీస్.
100 రూపీస్ పడుతుంది.
అండ్ మనకు వచ్చేసరికి 10 పైన తీసుకునే వాళ్ళకి 80 రూపాయలు.
10 పైన తీసుకుంటే 80 రూపీస్ పడుతుంది.
180 బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళకి మనకి ఇంకా సర్ప్రైజింగ్ price అయితే.
సర్ప్రైజ్ ప్రైస్ ఓన్లీ కాల్ చేస్తేనే చెప్తా.
షూర్ అండి, షూర్.
ఇదిగోండి ఇలా
5 to 6 meters అయితే వస్తుంది. 2 బిట్స్ అయితే వస్తాయి, 1 జాయింట్ అయితే వస్తుంది. కటింగ్ ఎక్కడ వస్తుంది అయితే తెలియదు అనమాట. ఇవి హార్ట్స్ అండి, ఇందాక బటర్ఫ్లైస్
ఇవి హార్ట్ సింబల్. ఇదిగోండి లైఫ్ లీఫ్ డిజైన్,
బాగున్నాయి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్.
డిజైన్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
అవునవునవును, పింక్ కలరు.
ఇదిగోండి
సో మంచి బ్లూ షేడ్ అనమాట, mustard combination, shadeds, Lux green and మనకి royal blue, yellow and red and green colour, mustard and మనకి వచ్చరికి క్రీమ్ కలర్, రామా గ్రీన్, నిండు peacock green colour, hearts wine colour మీద హార్ట్స్ అనమాట, నిండు బ్లూ షేడు, బ్లూ మీద మనకి ఎల్లో అండ్ మనకి పింక్తో మెజంతా వైన్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో సారీస్ అయితే మాత్రం. వీటన్నిటిలో మీరు ఏదైనా చక్కగా 1 or 2 select చేసుకోవడం ఎంత ఈజీ చెప్పండి, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి హార్ట్ సింబల్లో చిన్న హార్ట్ సింబల్.
బుడ్డి బుడ్డి హార్ట్స్,
ఇదిగోండి
బార్డర్ అంతా మందారం ఫ్లవర్ వచ్చింది, నైస్ బ్లూ షేడ్కి మంచి చందనం ఎల్లో, వైన్ మెరూను.
ఏదైనా ఒక్కొక్క పీసే వచ్చిందండి, వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
రియల్లీ కలెక్షన్ అదుర్స్.
మీకు 10 పైన కావాలంటే వీడియో కాల్ ఇస్తా, ఎవరికైనా సరే, ఎంత లాంగ్ అయినా పంపిస్తా.
Mango yellow border, blue and కనకాంబరం, yellow shade, lavender, brick maroon, emerald green with మనకి sea blue, yellow and red, Ratnavali and royal blue, Rama green colour, చామంతి విత్ మనకి పర్పుల్, బ్లూ షేడు, చిన్న చిన్న flowers, pink colour leafy, mango yellow with మనకి వచ్చరికి పచ్చి మామిడికాయ colour, maroon red. Okay, nice అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ మీద మనకి వచ్చరికి షిబురి షేడెడ్ అనమాట.
డిజైన్ చూపిస్తాను చూడండి.
ఓపెన్ చేస్తే అన్ని ఫెంటాస్టిక్ అసలు.
మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టినా కూడా సూపర్ వస్తుంది.
ఇదిగోండి, వీరి బ్రదర్ని చూస్తారా? మన అభయ ఆంజనేయ కట్ పీసెస్లో వస్తూ ఉంటారు. 299 సేల్ ఎలా ఉందండి Father's Day?
Super super madam. అందుకే పార్ట్ 2తో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత పార్ట్ 2 కూడా షూట్ చేయాలి యాక్చువల్లీ ఇన్ఫర్మేషను.
చూడండి, కొత్త కలెక్షన్స్ కూడా వచ్చేసినాయి.
అండ్ ఓకే.
ఆల్రెడీ వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతూనే ఉంది, మీకు వీడియో వచ్చేస్తుంది.
ఓకే అండి. Blue, pink, yellow, orange, maroon, ball design, emerald పచ్చ, నావీ బ్లూ, పింక్, డార్క్ మనకి మ్యాంగో, సేమ్ పీస్ 2.
ఇదిగోండి వీటిలో colour సేమ్.
ఎవరైనా అలా కూడా తీసుకోవచ్చు, ఎప్పుడైనా ఒకటి అలా కూడా తగులుతాయి అన్నమాట. చాక్లెట్ కలరు, ఓ సూపర్ బాగుంది. సారీ ఓపెన్ చేస్తున్నాం. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్లో ఉంటుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్
ఇలా వస్తే మేడం, నేను ఇప్పుడు సింపుల్గా ఒక 4 బండిల్స్ 5 బండిల్స్ చూపించాను.
ఓపెన్ చేస్తారండి. అవును,
మీకు వీటిలో ఏది కావాలన్నా నాకు పిక్స్ సెండ్ చేయండి.
మనము 180 ఇస్తే ప్రైస్ సర్ప్రైజ్ చెప్పుకున్నాం.
అవును,
180 తీసుకుంటే, ఒక 10 పైన తీసుకుంటే 80 చెప్పాం. అసలు మామూలు కట్ట తీసుకోవాలంటే ఒక కట్టకి ఎన్ని వస్తాయి మీరు చెప్పినట్టుగా?
30 వస్తాయి. ఇదిగో మేడం, ఇలా వస్తాయి బండిల్ టు బండిల్ 30 వస్తాయి.
30 వస్తాయి.
మీకు బండిల్ బండిల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే అండి,
ఇదిగోండి 30 వస్తాయి.
30 వస్తాయి అన్నమాట.
కిందకి ఒక 2 పార్సిల్స్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాడండి. ఇలా మీకు ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ స్టాక్ ఉంటుంది.
చాలా మంది పైకి ఎక్కలేమంటున్నారు అనేసి కొన్ని కలెక్షన్స్ కింద కూడా I will try, దాదాపు కింద కూడా పెడతానికి ట్రై చేస్తున్నాము, కానీ కుదరట్లేదండి. కొంచెం ఈ ఒక్క ఐటమ్ అడిగి ప్రెసెంట్ నేను కిందే వీడియో చేయించాను, అందుకోసమనే మీరు కిందే శుభ్రంగా చూసుకొని తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. 10 కన్నా ఎక్కువ తీసుకుంటే మీరు వీడియో కాల్ చేయండి. ఏ నెంబర్ చేసినా పర్వాలేదండి, 2 నెంబర్లో స్క్రోల్ అవుతుంటాయి.
అవును.
వీడియో కాల్ కావాలన్నా చేసుకోవచ్చు. లేదు మీరు షాప్ విజిట్ చేస్తాం, హ్యాపీగా షాప్ విజిట్ చేసి తీసుకోండి. బండిల్స్ బండిల్స్ కావాలి, పార్సిల్స్ కావాలంటే ఛాన్స్ ప్రైస్ అనేది మీకు వీడియోలో చెప్పాను.
ఓకే, మరి ఇంత మంచి కలెక్షన్, ఇంత ప్రైజెస్ మాకు ముక్కల్లో ఇస్తున్నారు. కొంచెం రోజు ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. At least day by day అయినా, రోజు అయినా. ఇక ముందు మీ నుంచి ఎక్కువ, అంటే మీ బ్రదర్ నుంచి మాకు బాగా వీడియోస్ వస్తాయి, మీ నుంచే కొంచెం నెంబర్స్ తక్కువ ఉంటాయి కౌంట్, మేము ఒప్పుకోం.
ఇస్తాను మేడం,
మాకు మీ నుంచి కూడా ఎక్కువ కావాలి. మరి ఏమంటారు దానికి ఆన్సర్?
ఇస్తాను మేడం, వీలైనంత వరకు రోజు ఇస్తా, లేదంటే రోజు మార్చి రోజు ఇస్తాను.
షూర్ అండి, ఇది ఖచ్చితంగా మీరు చేయాలి.
రోజుకు ఒక ఐటెంతోనే వస్తా, డిఫరెంట్గా వస్తా,
ఓకే, రోజు ఒక ఐటెంతో వస్తారు, డిఫరెంట్గా వస్తారు.
డిఫరెంట్గా వస్తాను.
ఓకే అండి, okay, thank you so much అండి.